నమస్కారం అండి. NHTS teacher app మరియు సూపర్వైజర్ యాప్స్ అప్డేట్ అయినవండి. మనము ప్లే స్టోర్ నుంచి అప్డేట్ చేసుకోవాలి. ఈ అప్డేట్లో టీచర్ యాప్లో ఒక మంచి ఆప్షన్ ఇచ్చారండి. అది ఏంటంటే, పిల్లలకు ప్రతి నెల మనము గ్రోత్ ఎంట్రీ చేస్తాం కదండి. ఒకవేళ పొరపాటున హైట్ కానీ వెయిట్ కానీ చాలా తేడాతో, అంటే చాలా వ్యత్యాసంతో ఎంట్రీ చేసుంటే ఆ పిల్లలు అండర్ వెయిట్ గాను స్టంటింగ్ కేటగిరీలోకి వెళ్ళుండొచ్చు. తర్వాత నెలలో ఒకేసారి ఎక్కువ వ్యత్యాసం సరిచేయడానికి ప్రయత్నం చేస్తే వీలు పడేది కాదండి కదండి. ఈ విధంగా ఏ పిల్లలకైనా గ్రోత్ సరిచేయాల్సి ఉంటే ఇప్పుడు మనకు రిక్వెస్ట్ పెట్టుకోవడానికి ఒక ఆప్షన్ ఇచ్చారండి. అది ఎక్కడ రిక్వెస్ట్ పెట్టాలి, ఎలా రిక్వెస్ట్ పెట్టాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ NHTS App open చేయగానే మనకి ఫస్ట్ ఈ విధంగా చూపిస్తుంది కదండి. దీంట్లో మంత్లీ సర్వీసెస్లోకి వెళ్తాము. మంత్లీ సర్వీస్లోకి వెళ్ళిన తర్వాత గ్రోత్ మానిటరింగ్ ఈ మాడ్యూల్లోకి వెళ్తాము. ఇక్కడ గమనించినట్లయితే ఇంతకుముందు మనము గ్రోత్ ఎంట్రీ చేసినప్పుడు ఎస్ఎస్ఏపిలోకి వెళ్ళారండి. శామ్ మ్యామ్ కేటగిరీలోకి వెళ్ళారు. ఇక్కడ మ్యామ్ కేటగిరీలోకి వెళ్ళారు. ఇక్కడ కూడా మ్యామ్ కేటగిరీ, ఇక్కడ కూడా మ్యామ్ కేటగిరీ. అంటే ఇక్కడ ఎల్లో చూపిస్తే మ్యామ్ కేటగిరీ కదండి. ఓకే, వీళ్ళకి గ్రోత్ ఎప్పుడు వేయాలండి? నెక్స్ట్ విజిట్ డేట్ ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు, అక్టోబర్ ఒకటో తారీఖు వీళ్ళకి గ్రోత్ ఎంట్రీ చేయాల్సి ఉన్నది. వీళ్ళకి ఆ డేట్న మాత్రమే మనం గ్రోత్ ఎంట్రీ చేయాల్సి ఉన్నది. ఓకే, ఇది మనకు తెలుసు. తర్వాత నెక్స్ట్ ఈ పిల్లల్లో ఇక్కడ కనిపించే మిగతా పిల్లల్లో ఎవరికైనా మీరు ఇంతకుముందు గ్రోత్ హైట్ కానీ వెయిట్ కానీ పొరపాటున ఎక్కువ తక్కువలు ఏమైనా వేసి ఉంటే ఇప్పుడు మనకి సరి చేసుకోవడానికి ఒక ఆప్షన్ ఇచ్చారండి. ఓకే, ఒక చైల్డ్ మనం ఓపెన్ చేసి చూద్దాము. ఆ బాక్స్ మీద టచ్ చేస్తున్నాను. ఇక్కడ ఎగ్జాంపుల్గా సంతోష్ ఉంది కదండి, ఈ బాక్స్ మీద టచ్ చేస్తున్నాను. టచ్ చేస్తే ఇక్కడ గమనించినట్లయితే పైన మనకి ఒక రైజ్ ఏ రిక్వెస్ట్ అని కొత్తగా యాడ్ చేశారు. గమనించండి, ఇక్కడ ఏమని రాస్తుంది, పక్కన ఉన్న రైజ్ ఏ రిక్వెస్ట్ ద్వారా ఈ పాప బాబు యొక్క ఎత్తు బరువులు మార్చుటకు సూపర్వైజర్ గారికి వినతిని పంపండి అని రాస్తుందండి. పక్కన రైజ్ ఏ రిక్వెస్ట్ అని ఇక్కడ రెడ్ కలర్లో చూపిస్తుంది. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇంతకుముందు మనం ఏమన్నా పిల్లలకి గ్రోత్లో హైట్ కానీ వెయిట్ కానీ పొరపాటున వేసి ఉంటే ఇప్పుడు మనకు సరి చేయడానికి రాకపోతే మనం ఒక రిక్వెస్ట్ పెట్టుకోవాలి. ఆ రిక్వెస్ట్ చేసుకుంటే ఈ డేటా సూపర్వైజర్ గారికి వెళ్తుంది. సూపర్వైజర్ గారు ఏం చేస్తారంటే వారు లాగిన్లో చెక్ చేసుకుంటారు. మనం రిక్వెస్ట్ పెట్టామని సూపర్వైజర్ గారికి చెప్పామనుకోండి, సూపర్వైజర్ గారు వారి యాప్ ఓపెన్ చేసి చూస్తారు. మీ రిక్వెస్ట్ గమనించి ఆ చైల్డ్కి హైట్ వెయిట్ ఎంత వేయాలనేది మీరు చెప్తే ఆ విధంగా సరి చేస్తారు. సూపర్వైజర్ గారితో మనం సరి చేయించుకున్న తర్వాత ఇప్పటి నుంచి ప్రతి నెల కూడా పిల్లలకు సరైన హైటు సరైన వెయిట్ చూసి కరెక్ట్గా ఎంట్రీ చేయగలరు.
ఓకే, ఇదొకటి మనకి కొత్తగా యాడ్ చేశారండి. మనం ఏ చైల్డ్కి అయితే గ్రోత్లో సరిచేయాలనుకుంటున్నామో, రిక్వెస్ట్ ఎవరికైతే పెట్టాలనుకుంటున్నామో డైరెక్ట్గా ఎగ్జాంపుల్గా ఈ బాబు అనుకోండి, ఈ బాక్స్ మీద టచ్ చేయాలి. తర్వాత ఈ బాబుకి చేంజ్ చేయాలనుకోండి, హైట్ వెయిట్లు ఏమన్నా ఈ బాక్స్ టచ్ చేయాలి. ఈ విధంగా ఎవరికైతే ఆ బాక్స్ టచ్ చేయాలి, పైన రిక్వెస్ట్ రైజ్ ఏ రిక్వెస్ట్ అని చూసారండి, దాని మీద టచ్ చేయాలి. దాని మీద టచ్ చేస్తే ఒక అలర్ట్ బాక్స్ వచ్చిందండి. ఇక్కడ ఏమని రాస్తుంది, ఈ పాప బాబు యొక్క ఎత్తు బరువులు మార్చుటకు సూపర్వైజర్ గారికి వినతిని పంపించాలి అనుకుంటున్నారా, ఎస్సా నోవా. ఒకవేళ మీరు పొరపాటున టచ్ చేశారనుకోండి, ఇక్కడ నో దీని మీద టచ్ చేయండి, బ్యాక్ వెళ్ళిపోతుంది. ఒకవేళ లేదు సూపర్వైజర్ గారికి రిక్వెస్ట్ పెట్టాలనుకుంటున్నారనుకోండి, ఎస్ దీని మీద టచ్ చేయండి, సూపర్వైజర్ గారికి వెళ్తుందన్నమాట. తర్వాత సూపర్వైజర్ గారికి చెప్పి మనము సరి చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు సూపర్వైజర్ గారు లాగిన్లో సూపర్వైజర్ గారు NHTS App ఉంటుంది కదా, ఆ లాగిన్లో సూపర్వైజర్ గారు ఎలా వారికి ఎలా రిక్వెస్ట్ కనబడుతుంది, ఎలా సరి చేస్తారనేది మనం ఒకసారి చూద్దామండి. ఎగ్జాంపుల్గా ఇక్కడ చూద్దాము. ఇక్కడ సూపర్వైజర్ గారు లాగిన్ అయిన తర్వాత సూపర్వైజర్ గారి యాప్లో సూపర్వైజర్ గారు లాగిన్ అయిన తర్వాత మంత్లీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఈ మాడ్యూల్లోకి వెళ్తారండి. ఓకే, దాని మీద టచ్ చేస్తున్నాను. తర్వాత దీంట్లో చైల్డ్ గ్రోత్ మానిటరింగ్ ఈ మాడ్యూల్లోకి వెళ్తారండి. ఓకే, దాని మీద టచ్ చేస్తున్నాను. ఇక్కడ గమనించినట్లయితే కొత్తగా యాడ్ చేశారండి ఈ module, G M edit request from anganwadi teacher. అంటే టీచర్స్ రిక్వెస్ట్ ఎవరెవరు పిల్లలకైతే రిక్వెస్ట్ పెడతారో అవి చూసుకోవడానికి, గ్రోత్ సరి చేయడానికి ఈ మాడ్యూల్ని చేర్చారండి. ఓకే, దాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే ఈ సెక్టార్లో ఉన్న సెంటర్ పేర్లన్నీ ఈ విధంగా చూపిస్తాయండి. ఇక్కడ పక్కన జీరోస్ ఉన్నాయనుకోండి, వారు ఎవరు కూడా రిక్వెస్ట్ పెట్టలేదని అర్థము, ఎవరు కూడా గ్రోత్ సరిచేయమని రిక్వెస్ట్ పెట్టలేదని అర్థము. ఒకవేళ ఎవరైనా రిక్వెస్ట్ పెడితే మనం చూసుకోవాలి, అన్ని సెంటర్లు చూసుకోవాలి. ఇక్కడ గమనించినట్లయితే లాస్ట్ సెంటరు ఇక్కడ ఒకటని చూపిస్తుంది, అంటే ఒక రిక్వెస్ట్ పెట్టారు ఒక చైల్డ్కి గ్రోత్ సరిచేయమని, గ్రోత్ పొరపాటున ఎంట్రీ చేసామండి సరిచేయమని మీకు రిక్వెస్ట్ పెట్టారు. అది మనము ఒకటని ఉంది కాబట్టి దాన్ని ఓపెన్ చేస్తారు సూపర్వైజర్ గారు. ఆ ఒక్కటి మీద టచ్ చేస్తున్నాను. టచ్ చేస్తే ఈ చైల్డ్కి గ్రోత్ సరిచేయమని చెప్పేసి టీచర్ రిక్వెస్ట్ పెట్టారనమాట. వారు ఏం చేస్తారు, సూపర్వైజర్ గారు ఏం చేస్తారు, ఆ పేరు మీద ఆ టచ్ చేస్తారు. ఆ విధంగా ఆ పేరు మీద టచ్ చేస్తే సెలెక్ట్ వెయిడ్ డేట్, ఇక్కడ డేట్ టీచర్ని అడిగి డేట్ వేస్తారు, ఏ డేట్న బరువు చూసారనేది డేట్ వేస్తారు. తర్వాత child weight, child height, M U A C. కరెక్ట్గా ఈసారి కరెక్ట్ గ్రోత్ టీచర్ని అడిగి తెలుసుకొని గ్రోత్ ఎంట్రీ చేసి లాస్ట్లో సబ్మిట్ చేస్తారండి. సబ్మిట్ చేస్తే టీచర్ యాప్లో కూడా అక్కడ చేంజ్ అవుతుంది. ఈ విధంగా మనకి ఒక మంచి ఆప్షన్ ఇచ్చారండి. పొరపాటున హైట్ వెయిట్లో ఏమైనా పొరపాట్లు వేసి ఉంటే ఇప్పుడు టీచర్స్కి సరి చేయడానికి రాకపోతే సూపర్వైజర్ గారికి ఒక రిక్వెస్ట్ పెట్టండి, సూపర్వైజర్ గారి యాప్లో ఆ గ్రోత్ సరి చేస్తారండి. ఓకే, ఇది ఒకటి మనకు ఒక మంచి ఆప్షన్ అండి. ఓకే, ఇక్కడ మరొక డౌట్ రావచ్చండి, ఏంటంటే ఇంతకుముందు ఆల్రెడీ ఎస్ఎస్ఎఫ్లోకి వెళ్ళిపోయారు, శామ్లో మ్యామ్లోకి ఆ కేటగిరీలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు వారికి సరి చేయడానికి వస్తుందా అంటే ప్రస్తుతానికైతే మనకి వారికి ఇవ్వలేదండి. మనకి మిగతా పిల్లలకైతే సరి చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఒకవేళ పొరపాటున చిన్న తేడాతో ఏమైనా ఎంట్రీ చేసి ఉంటే వాటిని కూడా సరి చేసుకోవడానికి మనకి త్వరలోనే అవకాశం ఇస్తారండి. ఓకే, thank you అండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాని పక్కనే వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.